ఈ భూమి మీద స్వర్గద్వారము తెరుచుకునే ఒక్కరోజు ఉందంటే నమ్మగలరా? ఆ రోజు మూడు కోట్ల దేవతలు కూడా దర్శనం కోసం ఎదురు చూసే రోజు. అదే mukkoti ekadashi, vaikunta ekadashi. మరి దీని వెనకాల ఉన్న రహస్యం గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాము. ప్రపంచంలో పాపాలు పెరిగిన కాలం. పూర్వకాలంలో భూలోకంలో ధర్మం క్షీణించింది, పాపాలు పెరిగిపోయాయి, మానవులు సత్యాన్ని మరిచిపోయారు, దేవతలు భయంతో వణికిపోయారు. ఇక భూమిని రక్షించేది ఎవరు అని ఆలోచిస్తూ అందరూ కలిసి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. వైకుంఠానికి దేవతల యొక్క ప్రయాణం ప్రారంభమైంది. బ్రహ్మదేవుడు దేవతలందరినీ తీసుకుని వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆయన ముఖంలో అపార శాంతి. మరి అది ఏ రోజో తెలుసా? మార్గశిర శుక్ల ఏకాదశి రోజు. ఆ రోజే వైకుంఠ ద్వారము తెరుచుకున్నటువంటి క్షణం. ఆ క్షణంలో శ్రీ మహావిష్ణువు కన్నులు తెరిచాడు. వైకుంఠ ద్వారము తెరుచుకుంది. ఆ ద్వారము గుండా దేవతలు ప్రవేశించారు. ఆ ఒక్క అడుగు పాపాలను కాల్చేసింది, మోక్షానికి మార్గము చూపించింది. అందుకే ఆ రోజు వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఆ రోజు మూడు కోట్ల దేవతలు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువును దర్శించుకున్నారు. అందుకే ముక్కోటి ఏకాదశి అనే పేరు దానికి రావటం అనేది జరిగింది. మరి అంతేకాకుండా భక్తిలో లీనమైన మహానుభావుడు నమ్మల్వార్ తన భక్తి శక్తితో వైకుంఠ ద్వారము గుండా శ్రీమన్నారాయణను దర్శించుకున్నాడు. ఈ సంఘటన జ్ఞాపకంగా ఈ రోజు కూడా శ్రీరంగ ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనము అత్యంత వైభవంగా జరుగుతుంది. మరి ఈ ఏకాదశి యొక్క వ్రత మహిమ గురించి తెలుసుకుందాము. పురాణాలు చెబుతున్నాయి, ఈ రోజున ఉపవాసము, విష్ణు నామస్మరణ, రాత్రి జాగరణ చేస్తే కోటి ఏకాదశుల ఫలం, జన్మ జన్మల పాపాల నాశనము, మోక్ష ప్రాప్తి లభిస్తుంది. మరి ఈ జాగరణ వెనకాల ఉన్న రహస్యం గురించి తెలుసుకుందాము. ఈ రాత్రి వైకుంఠంలో దేవతలు జాగరణ చేస్తారు. అందుకే భూమిపై భక్తులు కూడా భజనలు, హరికథలు, విష్ణు సహస్రనామము చేస్తూ రాత్రంతా జాగరణ చేస్తారు. మరి ఆలయాల యొక్క వైభవం తెలుసుకుందాము. తిరుమల, శ్రీరంగము, భద్రాచలము లక్షలాది భక్తులు ఒక దర్శనం కోసము వైకుంఠ ద్వారం ముందు వేచి చూస్తారు. ఇది భక్తి కాదు, ఒక అనుభూతి. మరి దీని వెనకాల ఉన్న ఆధ్యాత్మిక అర్థం గురించి కూడా తెలుసుకుందాము. వైకుంఠ ద్వారం అంటే రాయి ద్వారము కాదు, మన హృదయాల్లోని అజ్ఞానాన్ని తొలగించే ద్వారము. ఏకాదశి అంటే ఇంద్రియ నియంత్రణ, మనసు శుద్ధి, దైవంతో అనుసంధానమని అర్థము. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీ మనసులోని ద్వారము తెరుచుకోండి, విష్ణునామాన్ని స్మరించండి, భక్తితో ఒక అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే వైకుంఠానికి దారి భక్తి నుంచే మొదలవుతుంది.
కాబట్టి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు మీరందరూ కూడా మీ జీవితంలో అనుకున్న ప్రతి విషయంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియో కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ లోపల ఆధ్యాత్మిక పరమైనటువంటివి, ఆలయాలకు సంబంధించినటువంటి అనేక రకాల చారిత్రక విషయాలకు సంబంధించిన విషయాలు వీడియోల రూపంలో అప్లోడ్ చేయటం అనేది జరిగింది. మీరు కొద్ది సమయాన్ని కేటాయించి మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియోని కూడా చూడండి. అంతేకాకుండా ఆ వీడియోకు సంబంధించినటువంటి మీకు ఏవైనా అనుమానాలు అనుమానాలు ఉంటే కామెంట్లలో తెలియచేయండి. అంతేకాకుండా మీరు ఏదైనా ఆలయానికి సంబంధించిన రహస్య విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి వీడియోను చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కొద్ది సమయాన్ని కేటాయించి మన ఛానల్లో ఉండే ప్రతి ఒక్క వీడియోని చూస్తారని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.